నిరుద్యోగ యుద్ధం మొదలైంది మళ్ళీ ఒకసారి యుద్ధం మొదలెడనా ఎందుకంటే గత టిఆర్ఎస్ గవర్నమెంట్ పైన యుద్ధం చేశాను ఎందుకంటే ఉద్యోగాలు ఇవ్వలేదని వాళ్ళు దొంగలంటే వీళ్ళు గజ దొంగలయ్యారు ఇది నిన్నాటికి వాస్తవం రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పి కేవలం ఐదు వేల ఉద్యోగాలు మాత్రమే ఇచ్చారు తప్ప ఒక్క ఉద్యోగం ఎక్కువ లేదు ముఖ్యమంత్రి గారు అబద్ధం చెప్తున్నారు అరవై వేల ఉద్యోగాలు ఇస్తారని చెప్తున్నారు అరవై వేల ఉద్యోగాలు ఎవరు అంటే దాంట్లో యాభై వేల ఉద్యోగాలు టిఆర్ఎస్ గవర్నమెంట్ ఇచ్చినటువంటి ఉద్యోగాలు వాళ్ళు ఒక ఆరు నెలల ముందు కనుక నోటిఫికేషన్ ఇచ్చి ఉంటే సంవత్సరం ముందు ఇచ్చారో ఆరు నెలల ముందు కనుక నోటిఫికేషన్ ఇచ్చి ఉంటే ఇవాళ వీళ్ళు అరవై నోటి అరవై వేల ఉద్యోగాలు ఇచ్చామే చెప్పుకున్న చెప్పుకునే అవకాశం వీళ్ళకి ఉండేలా అంటే ఉండేది కాదు వాళ్ళు లేట్ చేశారు కాబట్టి వీళ్ళు అరవై వేలు ఉద్యోగాలు ఇచ్చినమని చెప్పుకుంటున్నారు మరి ముఖ్యమంత్రి గారు కాంగ్రెస్ గవర్నమెంట్ నాన్ వెజ్ మీరు మేము టిఆర్ఎస్ గవర్నమెంట్ ఇచ్చిన ఉద్యోగాలని మళ్ళీ మేము ఇస్తున్నామని చెప్పాలా ఒక్కలేమన్నా రాసుకున్నారు ఎక్కడంటే ఎడో రాయలేదు దొంగలు మీలు ఇచ్చారు మమ్మల్ని వాళ్ళ రోడ్ల మీద తిప్పుతా ఉన్నారు ఒకటే చెప్తున్నాం ఇవాళ యుద్ధం మొదలు పెట్టినాం రేపు స్థానిక సంస్థ ఎన్నికల నోటిఫికేషన్ లేదా రేపు స్థానిక సంస్థల ఎన్నికల లేదా నోటిఫికేషన్ లేదా మా నోటిఫికేషన్ ఇవ్వకపోతే మా నోటిఫికేషన్ ఇవ్వకపోతే ఐదో కాదు లక్షల మందితో చేస్తాం నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాతనే విద్యార్థుల నోటింగ్ ఇచ్చిన తర్వాతనే మీ నోటిఫికేషన్ ఇవ్వాల అప్పటి వరకు స్థానిక సంస్థ నోటిఫికేషన్ కనుక వస్తే విద్యార్థుల ఒకవేళ మీరు ఎన్నికల పోతాం అంటే ఉంటాం అన్ని జిల్లాలలో మీటింగ్ పెడతాం మార్చి పెడతాం విద్యార్థుల యొక్క విద్యార్థుల యొక్క దన్న చూపిస్తాం ఖచ్చితంగా పంపిస్తాం గత పది రోజులుగా మన మిత్ర విద్యార్థులు జనార్దన్ గాని ఇంద్ర గాని అలాగే జీవనంలో నలభై ఆరు విద్యార్థులు ఆకాశం గాని శంకర్ గాని కళ్యాణ్ గాని పత్రూజ కానీ అసమా కానీ చాలా మంది దానింతా ఊరూర మురిగినాం లగ్నలు మిరిగినాం వాస్తవాలు చెప్పే ప్రయత్నం చేస్తున్నాం ఇవాళ ఈ పన్నెండుగా జరిగిన ప్రచారంలో నిరుద్యోగులని కాంగ్రెస్ గవర్నమెంట్ మోసం చేస్తుందని మనం సోషల్ మీడియా ద్వారా వెర్క చేసినాం అయినా మేము మొండికి పోతాం ఎందుకంటే ఈ రేవంత్ రెడ్డి ఏ ఒక్క కాంపిటీషన్ ఎగ్జామ్ రాయాలి బ్యాక్ డోర్ నుంచి ముఖ్యమంత్రి అయింది బ్యాక్ డోర్ నుంచి ముఖ్యమంత్రి అయినా కాదా ఆయన సదు ఆయన డిగ్రీ మొత్తం దొంగ చదువులే దొంగ సదు అయినటువంటి రేవంత్ రెడ్డికి విద్యార్థుల బాధలు తెలియవు ఆయన ఇంతసేపు రియల్ ఎస్టేట్ వ్యాపారిగా డబ్బులు సంపాదించి కేంద్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ నేతలు నేను మటు చేసి పిసిసి అధ్యక్ష పదవి రెండు వందల కోట్ల రూపాయలకు కొనుక్కొని మీతో ఎమ్మెల్యేలు కొనుగోలు చేసే వాళ్ళ ముఖ్యమంత్రి ఉండు ఆయనకు మనకు నిరుద్యోగుల బాధలు తెలుసా అంటే తెలియదు అందుకే ఖచ్చితంగా రెండు లక్షల ఉద్యోగాల సాధన కోసం ఇవాళ మహాగర్జన పెట్టినాం పోలీసులు ఏమంటారంటే అశోక్ సార్ వస్తే మేము అనుమతించాం ఇందులో పార్కెట్ పర్మిషన్ ఇవ్వని చెప్పేసి ఇబ్బందులు పెట్టే ప్రయత్నం చేస్తున్నారు నిన్న సాయంత్రం నుంచి ఇవాళ వరకు నా ఫోన్స్ ఇచ్చా పెట్టుకోవాల్సిన పరిస్థితి ఎక్కడ ఎత్కపోతామని చెప్పేసి పరిస్థితి వస్తుంది ఎందుకు మేము అన్న దొంగలమా ఉద్యమ కారణం తెలంగాణ ఉద్యమాలు చేసేటువంటి వాళ్ళం అశోక్ సార్ ఉద్యమ కాదురా చెప్పండి మీరు చెప్పండి నాలుగేళ్లుగా ఉద్యమాలు చేస్తున్నాం ప్రతి రోడ్డు రోజు రోడ్డు మీద మేము కొట్లాడుతున్నటువంటి అంశం ఈ అందరూ కూడా తెలుసు కాబట్టి మీరందరూ మా ఎంత నడవాలా వేదిక మీ ఉన్న వాళ్ళందరూ మా ఎంత నడిస్తే ఈ సమస్య పరిష్కారం అయితేనే ఖచ్చితంగా అయితేనే ఖచ్చితంగా పదిహేను రోజుల్లోగా జీపీఓ ఉన్నటువంటి ఏడు వేల నాలుగు వందల నాలుగు ఉద్యోగాలు ఇవ్వాలా ఇచ్చి తీరాలా రెవెన్యూ మంత్రి వారు మీకు చదువు రాకపోతే మీకు రెవెన్యూ సవరణ లేకపోతే పాత వాళ్ళు తీసుకుంటారా కొత్త వాళ్ళు తీసుకుంటారు అవగాహన లేకపోతే మాతో చర్చలు జరపండి మేము చెప్తాం మీకు సబ్జెక్ట్ నేర్పిస్తాం ఖచ్చితంగా పదిహేను రోజుల్లోగా పదిహేను రోజుల్లోగా పదిహేను వేల ఉద్యోగాలకు నోటిఫికేషన్ ఇవ్వాలి పోలీసు ఉద్యోగాలకు మూడేళ్ళు అవుతున్న పోలీసు ఉద్యోగాలు ఇచ్చి గత టిఆర్ఎస్ గవర్నమెంట్ లో పోలీసు ఉద్యోగాలు యాభై వేల ఉద్యోగాలు ఉంటారు మీరు అధికారంలోకి వచ్చినాక ఒక్క ఉద్యోగం ఇంటిరా పోలీసు కొంతమంది మధ్యవర్తులు ఇవాళ ఉన్నటువంటి బల్మూరి వెంకట్ లాంటి వాళ్ళు ఏమంటారంటే గురు వన్ కోర్టుల కేసు అంటున్నారు నీకేమైనా అవగాహన ఉందా నీకు పిలిచిందంటే తెలుసా నీ గురుకుల ఉద్యోగం అంటే తెలుసా అంటే నీకు తెలియదు కాబట్టి నువ్వు మాట్లాడకు నీకు సబ్జెక్ట్ అవగాహన లేదు మైకి పెట్టుకుని ఏదో ఉన్నుతున్నావు గ్రూప్ అండ్ కేసు ఉంటే ఒక గ్రూప్ అండ్ మీద కేసు ఉంటే ఇరవై రకాల ఉద్యోగాలు ఉన్నాయి వాళ్ళని ఎవరడ్డుకుంటున్నాడు ఒక గ్రూప్ అండ్ మీద కేసు ఉంటే గ్రూప్ టూ ఉంది గ్రూప్ ఉంది అది పాత నోటిఫికేషన్ నువ్వు ఇచ్చిన నోటిఫికేషన్లు కావు నీ గవర్నమెంట్ నోటిఫికేషన్లు కావు నువ్వు ఇచ్చిన దొంగ మాట అరవై వేల ఉద్యోగాలు అబద్ధ మాటలు మారుతున్నారు ఖచ్చితంగా మేము ఏమంటున్నాం అంటే ఇరవై మీకు డెడ్ లైన్ పెడుతున్నాం ఇలా ఇరవై తారీఖు ఇవాళ ఇరవై తారీఖు జులై పది మీరు కనుక నోటిఫికేషన్ ఇవ్వకపోతే స్థానిక సంస్థ ఎన్నికల పోతే ఖచ్చితంగా మేము లక్ష మందితో నిరుద్యోగుల ముట్టడి చేస్తాం మంత్రుల ముట్టడి చేస్తాం ఎమ్మెల్యేల ముట్టడి చేస్తాం పార్టీలకు అతీతంగా మీ ఎంత వర్గం ఖచ్చితంగా నేను చెప్తున్నాను ప్రతి లేఖలు ఒక్కొక్క జిల్లాలో పదివేల మందితో మీటింగ్లు పెడతాం నిరుద్యోగ ఉద్యమం స్టార్ట్ అయింది మరొకసారి అస్సాం గణ పరిషత్ లాగా మేము మారితే మేమే పార్టీలు పోతే మీకు పుట్టగతులు ఉండవు కానీ నిరుద్యోగులు మనం ఏకంగా అవడానికి సిద్ధంగా ఉన్నాం ఖచ్చితంగా ఏకమవుతాం ఏ ఉద్యోగాలు ఇవ్వండి ఏడవ ఉద్యోగాలు ఇవ్వండి అన్ని రకాల ఉద్యోగాలు ఇవ్వండి గ్రూప్స్ ఉద్యోగాలు తక్షణమే ప్రకటించండి మీరు ఎందుకు ఇస్తే మరి శ్వాత కాని వాళ్ళు నీకు అలా బడ్జెట్ రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తున్నప్పుడు రెండు లక్షల ఉద్యోగాల ప్రణాళిక అన్నప్పుడు నీకు బడ్జెట్ వింటే లేదా ఏ షేల్ లేకుండా ముఖ్యమంత్రి అయినవా మేము నన్ను పోసుకొని నీరమంటున్నాడు ఒక రాష్ట్రం ముఖ్యమంత్రి రాష్ట్రానికి ఒక పోయాడు రాష్ట్రం దివాల ఇవాళ అన్ని రకాల బిజినెస్ మొత్తము మొత్తం పడుకున్నాయి ఎవరు అడిగినా ఓటల్ నష్టలేదు కిరాణ్ సార్ నడుస్తలేదు రియల్ ఎస్టేట్ నడుస్తలేదు ఆటో నడుస్తలేదు ఒక బస్సును మాత్రమే ఫ్రీ బస్సును కాబట్టి బస్సు నిండుతున్నాయి తప్ప ఏ ఒక్కడ ఆనందంగా లేదు మీకు పరిపాలన సేత కాకపోతే రేవంత్ రెడ్డి మీకు పరిపాలన అవగాహన లేదు మీకు డెడ్ లైన్ పెడుతున్న జూలై పదో తారీఖులోగా మా నోటిఫికేషన్ ప్రక్రియ మొదలు పెట్టకపోతే అంత చూస్తాం ఎన్ని కేసులు పెడతావు పెట్టుకోండి గత గవర్నమెంట్ పదిహేను కేసులు పెట్టింది ప్రజా పాలన పెట్టినావు నా మూడు కేసులు పెట్టావు తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ నా పైన కోటి రూపాయల పరిమర్శం వేసింది అంటే తెలంగాణ పబ్లిక్ సర్వీస్ వాల్యూ ఎంత అంటే కేవలం కోటి రూపాయలేనా ఓన్లీ కోటి రూపాయలేనా ఇక పోతుంది కోటి రూపాయలు అంటే పది కోట్ల కన్నా ఇస్తానన్నా మేము కనీసం ఆనందంగా ఉండేవాళ్ళం కోటి రూపాయలకి వేసుకున్నాను ఎందుకంటే మీ వాళ్ళు అంతే ఉంది కాబట్టి గ్రూప్ టూ లో గ్రూప్ వన్ లో రెండు వందల ఉద్యోగాలు అమ్ముకున్నారు అమ్ముకున్నారని మాట్లాడితే మా పైన కేసులు పెట్టే ప్రయత్నం చేస్తున్నాం అందుకే డెడ్ లైన్ పెడుతున్నాం వచ్చే జూలై పదిలోగా ఇవాళ జూన్ ఇరవై జూలై పదిలోగా ఉద్యోగాల నియామక ప్రక్రియ మొదలు పెట్టకపోతే తక్షణమే ఏడు వేల నాలుగు వందల జీపీ ఉద్యోగాలు ఇవ్వాలా పోలీస్ ఉద్యోగాలు ఇవ్వాలా గ్రూప్ వన్ గ్రూప్ టూ గ్రూప్ సమస్యల ప్రణాళిక మొదలు పెట్టాలా డిఎస్సి కాలేజీలు ఉన్నాయి మూడో స్కూల్ కాలేజీలు ఉన్నాయి అన్ని రకాల గురుకుల కాలేజీలు ఉన్నాయి తక్షణమే ముప్పై వేల ఉద్యోగాలు విద్యా వ్యవస్థలో మొదలు పెట్టండి దానికోసం యుద్ధం ప్రకటిస్తున్నాం ఈ మొదలు పెట్టినాం ఈ మొదలు పెట్టినాం యుద్ధం మొదలైన అంశం మీకు అర్థం చేసుకునే ఒక ప్రయత్నం చేసింది కోరుతాము